Nellore Duttalur మండలంలోని దుత్తలూరు బిట్టువన్ సచివాలయ పరిధిలో jagananna suraksha కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉదయగిరి సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి, జెడ్పీ కోఆప్షన్ సభ్యులు గాజుల తాజుద్దీన్, జెడ్పీటీసీ లెక్కల లక్ష్మీకాంతమ్మ, మండల కన్వీనర్ దొంతిరెడ్డి వాసుదేవరెడ్డిలు విచ్చేశారు. ఈ సందర్భంగా అర్హులైన లబ్ధిదారులందరికీ సర్టిఫికేట్లు అందజేశారు. అనంతరం మేకపాటి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నారని తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరాలన్న ఉద్దేశంతోనే jagananna suraksha కార్యక్రమానికి శ్రీకారం చుట్టారన్నారు. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. పవన్ కళ్యాణ్ వాలంటీర్ల మీద చేసిన వ్యాఖ్యల్ని తాము తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. జెడ్పీ కోఆప్షన్ సభ్యులు గాజుల తాజుద్దీన్ మాట్లాడుతూ jagananna suraksha కార్యక్రమంలో భాగంగా జగనన్నకు చెబుదాం, గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమాల్లో వచ్చిన వినతులు సైతం పరిష్కరించడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సోమల నాయక్, ఎంపీడీఓ సాయి ప్రసాద్, మాజీ సర్పంచ్, వైసీపీ నాయకులు, వివిధ శాఖల అధికారులు, వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
ఆయన పెట్టిన పథకాలన్నీ కరెక్ట్గా చేరినాయా లేదా, ఏదన్నా లోటుపాట్లుంటే సరిదిద్దుకోవచ్చు, ఎవరికన్నా రాకపోతే సరిదిద్దుకోవచ్చు అనే ఉద్దేశంతో పెట్టిన పథకం ఇది. కాబట్టి మీరు ప్రతి ఒక్కళ్ళు jagananna suraksha డేట్ రోజు అందరూ వెళ్ళి సచివాలయానికి వెళ్ళి మీకు ఏమన్నా రాకపోతే ప్రతి ఒక్కళ్ళు మీరు అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు అప్లై చేసుకుంటే వెంటనే మీకు అవన్నీ క్లియర్ చేస్తారు. మేము కూడా ఆఫీసుల చుట్టూ తిరిగి పనులు కాక ఇబ్బందులు పడ్డవాళ్ళమే, మాకు తెలుసు. కాబట్టి ఇటువంటి ఆస్కారం కల్పించిన మన జగన్మోహన్ రెడ్డి గారికి మనం ఎంత చేసినా కూడా తక్కువే. కాబట్టి మీరు ప్రతి ఒక్కళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని మర్చిపోవటం అనేది ఉండకూడదు. తర్వాత నేను నిన్న లక్ష్మీపురంలో గడప గడపకు గడప గడప ప్రోగ్రాం చేశాను. ఆ ప్రోగ్రాంలో మొత్తం మీద మేము నిన్న సుమారుగా ఒక సిక్స్ హండ్రెడ్ హౌసెస్ తిరిగాము. ఆరు వందల ఇళ్లలో కూడా ఏదో ఒక రకమైన బెనిఫిట్ పొందని వాళ్ళు అంటూ లేరు. అటువంటి ఆస్కారం ఆయన కల్పించారు మనకి. తర్వాత కరోనా టైంలో జగన్మోహన్ రెడ్డి గారి అండే లేకపోతే ఎంతమంది ఏ విధంగా అయిపోయి ఉండేవాళ్ళమో అనిపించింది నాకు నిన్న. కాబట్టి ఆయన్ను జన్మలో మర్చిపోకూడదు. మీరందరూ ఆయన్ను మనసులో పెట్టుకొని ఆయన గవర్నమెంట్ని ఇంకా ఆయన జన్మంతా ఆయన మనకు సీఎంగా ఉండాలనే కోరిక కోరుకోవాలని నేను ఆశిస్తున్నాను.
అర్హులైన వారికి అందాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో అర్హులైన వాళ్ళు అనర్హులుగా ఉండకూడదనే ఉద్దేశంతో ఈ jagananna suraksha కార్యక్రమం పెట్టి వాళ్ళ ఇళ్లకు పోయి ఎక్కడ ఎవరు తప్పి తప్పిపోకూడదు అనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది ఈ కార్యక్రమం. అందులో ఈ పదకొండు రకాలైనటువంటి సర్టిఫికేట్లు కూడా ఇచ్చే అవకాశాన్ని కల్పించారు. దీంట్లో ఈ సర్టిఫికేట్లు పొందాలంటే మనం ఎంతో ప్రయాస, డబ్బు ఖర్చు ఇట్లాంటి చేయాల్సిన.